సార్, భారత ఆర్మీ స్ట్రాంగ్గా ఉంది, త్రివిధ దళాలు స్ట్రాంగ్గా ఉన్నాయి. అయినప్పటికీ పాకిస్తాన్ మాత్రం కవ్వింపు చర్యలకు పాల్పడుతూనే ఉంది. అంటే భారతదేశం తలుచుకుంటే భారత్ దగ్గర ఉన్నటువంటి అత్యాధునిక టెక్నాలజీతో కలిగినటువంటి ఈ వెపన్స్ ఏవైతే ఉన్నాయో వీటితో మనం గనక యుద్ధానికి చేస్తే ఐదు గంటల్లో సమూలంగా పాకిస్తాన్ మొత్తాన్ని నాశనం చేయగలిగినటువంటి సత్తా ఉంది. కానీ అయినప్పటికీ పాకిస్తాన్ మాత్రం భారత్ మీద కవ్వింపు చర్యలకు పాల్పడుతుంది. ఎలా చూడాలి సార్ దీన్ని?
నిండు కుండ తొనకదు. బలవంతుడు ఎప్పుడు కూడా తన బల ప్రదర్శన చెయ్యడు. అవసరం ఉన్నప్పుడు తప్పితే తన యొక్క మూడో కన్ను తెరవడు.
అంటే భారతదేశం శాంతికామిక దేశంగా ఇప్పటికీ పాకిస్తాన్ చూస్తుందా? మనం కంపి కవ్వింపు చర్యలకు పాల్పడినప్పటికీ భారత్ ఏం చేయలేదు అనేటువంటి ఆలోచనలో భ్రమల్లో ఉందా అంటే ఏం చెప్తారు
దేనికైనా ఒక థ్రెషోల్డ్ ఉంటుంది, లెవెల్.
సార్?
ఆ లెవెల్ దాటిన తర్వాత తప్పకుండా చర్యలు తీసుకుంటుంది భారతదేశం. సో ప్రస్తుతం ఒక పరిస్థితి వచ్చి ఏర్పడింది, దాని మీద కొన్ని నిర్ణయాలు తీసుకుంది భారతదేశం. ఆ తర్వాత దాన్ని అమలుపరుస్తుంది. యుద్ధం గురించి మాట్లాడటం అనేది ప్రతి ఒక్కరు యుద్ధం అని మాట్లాడతారు, దాని వెనుక చాలా యాక్టివిటీస్ ఉంటాయి. సో అది మనం సైన్యానికి వదిలిపెడదాం. అది నా మటుకు నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, ఏ పరిస్థితి వచ్చినా ఇవాళటి భారతదేశం దాన్ని ఎదుర్కోగలదు, గట్టిగా దానికి జవాబు ఇవ్వగలదు.
సార్
కాకపోతే అది సమయం, సందర్భం, ప్లేస్ అన్నీ చూసి ఒక నిర్ణయం తీసుకొని చర్యలు తీసుకుంటుంది. గుర్తుపెట్టుకోండి, ఈ ఇంటికా జవాబ్ పత్తర్సే అంటే మీరు ఒక ఇటుకు కొడితే ఇక్కడి నుంచి మనం రాయి కొడతాం.
సార్
రాయి గట్టిదా ఇటుకు గట్టిదా?
ఓకే, పుల్వామా ఘటన తర్వాత కూడా భారత ప్రతీకారం తీర్చుకొని తీరింది. పాకిస్తాన్ మీద సర్జికల్ స్ట్రైక్స్ చేసింది. ఇప్పుడు కూడా ఈ ఘటన తర్వాత భారత్ అయితే చూస్తూ ఊరుకోదు. ఎవరైతే ఉగ్రవాదులు ఈ ఉగ్రదాడికి పాల్పడ్డారో వారిని నేలమట్టం చేసి తీరుతుంది అని అంటూ చాలామంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. చాలామంది డిమాండ్లు కూడా చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో సార్, అసలు మీరు కాశ్మీర్లో మూడు దశాబ్దాల పాటుగా అక్కడ పనిచేశారు. మీ మీద కూడా అక్కడ అటాక్ జరిగింది. ఏంటి సార్ అసలు కాశ్మీర్లో ఎటువంటి పరిస్థితులు ఉంటాయి?
ఇది అంతా కూడా cross border terrorism. Local వాళ్ళు ఇనీషియల్లీ ఇన్వాల్వ్ అయ్యారు, కొంతమంది మిస్గైడెడ్ యూత్.
సార్
వాళ్ళని ఒక దారికి తీసుకొచ్చాం. దారికి రాని వాళ్ళు వాళ్ళు ఎన్కౌంటర్స్లో పోయారు. వాళ్ళు they cannot face the J and K police or the security forces or the Indian army. Army is ultimate. So కాబట్టి ఇండియా కానీ ఒక పాకిస్తాన్ లాగా బనానా రిపబ్లిక్ కాదు, ఏదో ఒక వెయ్యి మంది పదివేల మంది తుపాకులు పట్టుకురాగానే పడేసి కింద పడి మోకాళ్ళ మీద వెళ్ళి సరెండర్ కావడానికి. India is a strong nation. Indian army is well trained. The police personnel are well trained. They are able to handle the situation. So రెగ్యులర్గా వాళ్ళు జరుగుతూ ఉన్నాయి. గత మూడు దశాబ్దాలుగా, నల గత ముప్పై ముప్పై ఐదు ఏళ్ళుగా కశ్మీర్లో అల్లకల్లోలాలు జరుగుతూనే ఉన్నాయి. దాన్ని మేము నార్మల్సీకి తీసుకొస్తానే ఉన్నాం. మళ్ళీ కొంతకాలం నార్మల్సీ, ఒక సంవత్సరం రెండేళ్ళు, మళ్ళీ అల్లకల్లోలాలు. దీన్ని మనం హ్యాండిల్ చేస్తూ వచ్చాం మనం.
సార్,
రైట్.
ఎటువంటి సవాళ్ళు ఎదురయ్యాయి సార్ మీకు అక్కడ?
సవాల్ లేదని రోజు లేదు అక్కడ కశ్మీర్లో. అన్ని రకాల ఛాలెంజెస్, టెర్రరిజం అనుకోండి, లా అండ్ ఆర్డర్ అనుకోండి, రాడికలిజం అనుకోండి, యూత్లో యూత్ని హ్యాండిల్ చేయటం, అక్కడ ఉన్న సెపరేటిస్ట్ ఎలిమెంట్స్ని హ్యాండిల్ చేయటం, అక్కడ మీకు ఎవరు సెపరేటిస్టు, ఎవరు టెర్రరిస్టు, ఎవరు కామన్ మ్యాన్ అనేది కూడా మీకు తెలియదు అక్కడ. సో ఒక విధమైన కంప్లీట్లీ డిఫరెంట్ వాతావరణం.
Sir
అక్కడ ప్రజలు కూడా భయపడేవాళ్ళు. అక్కడ ninety five percent normal civilians, ఒక ఫైవ్ పర్సెంట్లో సింపతి, సపోర్ట్ బేస్ ఇవన్నీ ఉండేవి. కాకపోతే ఆర్టికల్ త్రీ సెవెంటీ ఉండటం వల్ల పాకిస్తాన్ ఒక పక్క వాళ్ళకి సపోర్ట్ ఇస్తా వచ్చింది, చెప్తా వచ్చింది, ఏం లేదు ఇంకొక సంవత్సరం రెండేళ్ళు మీరు ఆగండి, ఆఫ్ఘనిస్తాన్లో ఎలానో రష్యా వెళ్ళిపోయింది, ఇప్పుడు అమెరికా కూడా వెళ్ళిపోయింది, ఇప్పుడు నెక్స్ట్ భారతదేశంలో ఇండియన్ ఆర్మీ కూడా వెళ్ళిపోద్ది, ఇంకా కాశ్మీర్ మనం లిబరేట్ చేసేస్తాం అన్నొక్క అపోహ అక్కడ ప్రజల్లోనూ అక్కడ పాకిస్తాన్ ఆర్మీలో కూడా ఉంది.
సార్.
సో వాళ్ళు దీన్ని కాశ్మీర్ అనే దాన్ని తొందరగా వదిలిపెట్టరు. వాళ్ళు వాళ్ళ సర్వైవలే దీని మీద.
ఓకే.
పాకిస్తాన్ ఆర్మీ సర్వైవ్ అయ్యేదే కాశ్మీర్ మీద, లేకుంటే వాళ్ళ ప్రెజెన్స్ వాళ్ళ సర్వైవల్ లేదు కదా. Pakistan army survive only in India, India నుంచి థ్రెట్ వస్తుంది మాకు, కాశ్మీర్ బంది, కాశ్మీర్ డిస్ప్యూట్ అని చెప్పి అంటాం తప్పితే అదర్వైజ్ పాకిస్తాన్ ఆర్మీ సర్వైవల్ ఏంటి చెప్పండి? They don't need anything. సగం కాశ్మీర్ని ఆక్యుపై చేశారు పిఓకే, ఇప్పుడు మిగిలింది పిఓకేని మనం లిబరేట్ చేసుకోవటమే.
Sir.
There is a parliamentary resolution, nineteen ninety four parliamentary resolution of saying that entire P O K is also ours, it has to be liberated అని.
ఓకే సార్, ఉగ్ర దాడి జరిగిన తర్వాత భారత ప్రభుత్వం, భారత ప్రధాని కూడా కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. అందులో భాగంగానే ఈ నదీ పరివాహక ప్రాంతంలో అంటే నీటి పారుదల ఏదైతే ఉందో దాన్ని నిలిపివేశారు, సింధు నదికి సంబంధించినటువంటి నీటిని. ఈ నేపథ్యంలో వరల్డ్ మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్ అయినటువంటి సయ్యద్ ఆసిఫ్, అతను భారత ప్రధానిని ఉద్దేశించి ఆయన కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. మీరు గనక పాకిస్తాన్కి రావాల్సినటువంటి నీటిని ఆపేస్తే మేము భారత ప్రధాని అయినటువంటి నరేంద్ర మోదీ గారి ఊపిరి ఆపేస్తాం అంటూ ఆయన ఇస్లామాబాద్లో ఒక పబ్లిక్ మీటింగ్లో మాట్లాడినటువంటి కొన్ని మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. దీన్ని ఎలా చూడాలి సార్?
మన ప్రధానిని ఆ విధంగా వాడు థ్రెటన్ చేశాడంటే వాడి వెనక పాకిస్తాన్ మొత్తం ఉందని చెప్పి మనకు తెలుసు కదా.
సార్
దాంతోనే ప్రూవ్ అవుతుంది కదా Pakistan is a terrorist state అని, using terror as a state policy. So Pakistan ఒక నార్మల్ కంట్రీ అయితే, ఒక సివిలైజ్డ్ కంట్రీ అయితే దాన్ని కండెమ్ చేయాలి, దాన్ని వాడిని పట్టుకుని అరెస్ట్ చేయాలి, యాక్షన్ తీసుకోవాలి. ఒక దేశ ప్రధాని ఈ విధంగా అన్నాడు అంటే వెంటనే వాడిని వాడి వాడి వైపు చర్య తీసుకోవాలి. పాకిస్తాన్ చర్య తీసుకోవటం లేదు అంటే అర్థం ఏమిటి? Pakistan is involved deeply. ఒక టెర్రరిస్ట్ అక్కడ ఉండి వాడు ఒక లార్జెస్ట్ డెమోక్రటికల్ గవర్నమెంట్ని వాడు ఛాలెంజ్ చేస్తున్నాడు అంటున్నాడు అంటే Pakistan is exposed, is a terrorist country, it's a terror factory. We will take all necessary steps.
Sir
We will take all necessary steps to ensure nothing happens to our Prime Minister or to our country. వాళ్ళు ప్రగల్భాలు పలుకుతున్నారు, మనం ప్రగల్భాలు పలికే అవసరం లేదు. ఏది చెయ్యాలో అది మన ప్రభుత్వం చేస్తుంది.
ఓకే, ఖచ్చితంగా ఈ ఉగ్రదాడికి భారత ప్రభుత్వం ప్రతీకారం తీర్చుకొని తీరుతుందా అంటే ఏం చెప్తారు సార్?
Hundred percent. ఇదే కాదు, ప్రతి ఉగ్రదాడికి ఎక్కడెక్కడైతే వీళ్ళు ఉగ్రవాదులు ఉంటారో వాళ్ళని వెంటబడి చేసి వెంటాడి వాళ్ళని న్యూట్రలైజ్ చేస్తాం మన యొక్క భద్రతా దళాలు.
ఇప్పటికే ఒక కమాండర్ని, అంటే ఉగ్రవాదుల్లో ఒక కమాండర్ అయినటువంటి ఆయన్ని మన భారత భద్రతా బలగాలు చంపేశాయి. ఏంటి సార్ తర్వాత ఏం జరిగేటువంటి అవకాశం ఉందంటారు?
ఇదే regular process. Operations are a continuous process అండి. The operations will continue till the elimination of last terrorist ఎవడైతే ఉన్నాడో వాడిని ఎలిమినేట్ చేసే వరకు ఈ ఆపరేషన్స్ రిలెంట్లెస్లీ జరుగుతాయి. కాశ్మీర్లో కానివ్వండి, ఎక్కడన్నా భారతదేశం మొత్తంలో ఎక్కడన్నా సరే.
ఓకే, అంటే భారతదేశం యుద్ధానికి ఆ తెర తీయకపోయినప్పటికీ ఖచ్చితంగా ఈ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఎలిమినేట్ చేసి తీరడం అయితే ఖాయం అంటారు సార్?
పోలీస్ బలగాలు ఎక్కడున్నా సరే, వాళ్ళు మన దేశంలో ఎక్కడున్నా ఎక్కడ దాక్కున్నా వాళ్ళని వెతికి తీసి వాళ్ళని హతమార్చటం, వాళ్ళు సరెండర్ కావాలి లేదా వాళ్ళని హతమారుస్తారు మన security forces and police.
Okay
వాళ్ళ మీద చర్యలు తీసుకోవటం మాత్రం ఖాయం. వెంటాడి మరీ వాళ్ళని తరిమి తరిమి కొడతాం మనం.
ఓకే.